పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనకేమని బోధిస్తుందంటే, మనం చాలాసార్లు నేను ఒక వ్యక్తి ద్వారా నేను మోసపోయాను, పలానా వ్యాపారం ద్వారా నేను మోసపోయాను, పలానా విషయంలో నేను మోసపోయాను అని అనుకుంటుంటారు. కానీ లేఖనాలు మనకేం చెప్తున్నాయి అంటే, మనల్ని మోసపుచ్చేది ఏదైనా ఉందంటే అది మన హృదయమే. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనంలో చెప్పినటువంటి మాట ఏమిటంటే, హృదయం అన్నిటికంటే మోసకరమైనది. కనుక మన హృదయమే మనల్ని అనేక సార్లు అనేక పరిస్థితులను బట్టి మోసం చేస్తుంది. మన ఎదుట ఉన్న మనుషులు, మనతో జీవించే మనుషుల కంటే, పరిస్థితుల కంటే మోసం చేసేటువంటి ఎక్కువగా ప్రభావం కలిగినది ఏంటంటే అది మన హృదయమే. కనుక మనము ఈ హృదయాన్ని కాచుకొని ఈ హృదయమును బహు జాగ్రత్తగా నియంత్రణలో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇది ఎలా సాధ్యమవుతుంది? మన హృదయాన్ని మనం నియంత్రణలో ఉంచుకోవాలంటే మన జీవితాన్ని, మన మనస్సును, మన హృదయాన్ని దేవుని యొక్క చేతిలో ఉంచాలి. దేవునికి మనం ఎప్పుడైతే అప్పగిస్తామో, ఆయన అధికారానికి సంపూర్ణంగా మనం ఒప్పుకున్నప్పుడు మన హృదయాన్ని, మన మనస్సుని, మన ఆలోచనలను, సమస్తాన్ని మనము దేవుని యొక్క ఆధీనంలో, మన ఆధీనంలో మనము కలిగి ఉండటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మన స్వతహాగా మనం ఏదైనా చేయాలని ప్రయత్నం చేస్తే, సామెతల గ్రంథం 16వ అధ్యాయం 25 వచనంలో రాబడింది ఏమంటే, ఒకని మార్గం వాని దృష్టికి యథార్థంగా కనబడుతుంది, కానీ అది తుదకు మరణానికి దారితీస్తుందని. కనుక మన సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకోకుండా, మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా, మన స్వబుద్ధి, సొంత జ్ఞానం, మన హృదయమే మనల్ని మోసం చేస్తుందని వాక్యం చెప్తుంది. మనల్ని సరైన మార్గంలోకి నడిపించదని వాక్యం చెప్తుంది. కొద్ది కాలం తాత్కాలికంగా మనం తీసుకునే నిర్ణయాలు మన సరైనటువంటి మార్గంలో నడిచినట్టు అనిపిస్తుంది, కానీ చివరికి అది మనల్ని తప్పుడు మార్గంలో నడిపిస్తుంది. ఎందుకంటే మనం మనుషులం కదా. మనుషులమైన మనం ఎప్పుడు స్వార్థముతో ఆలోచన చేస్తాం. మనిషి జీవితంలో ఎప్పుడు కూడా నిజంగా మరి స్వలాభాన్ని ఆలోచన చేసి ఆశించేటువంటి మనుషులం కాబట్టి మన జీవితాన్ని, మన నిర్ణయాన్ని, మన మనసులను, సమస్తాన్ని దేవుని యొక్క ఆధీనంలో, స్వాధీనంలో ఆయన చేతికి అప్పగించగలిగినట్లయితే, సామెతలు 3:5లో చెప్పినట్టు, నీ పూర్ణ హృదయంతో నీ హృదయం, నీ యొక్క సమస్తాన్ని నా చేతికి అప్పగించమంటాడు. ఆయన అధికారానికి ఒప్పుకోనమని చెప్తాడు. ఎప్పుడైతే ఆయన అధికారానికి ఒప్పుకుంటామో మన జీవితాన్ని, మన మార్గాలను ఆయన సరళం చేస్తానని చెప్పాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఈ వాక్యాన్ని బట్టి బలపరచబడదాం. సొంత ఆలోచనలు, సొంత జ్ఞానంతో అనేకమైనటువంటి మరి ప్రయోగాలు, ప్రయత్నాలు చేస్తున్నామేమో, మన ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోతాయి. మనల్ని సఫలం చేయగలిగినటువంటి ఏదైనా ప్రయత్నం ఉంటే అది దేవునితో కలిసి జీవించే జీవితం, దేవుని నిర్ణయాలకు ఒప్పుకున్న జీవితం, మన సమస్తాన్ని దేవుని చేతిలో ఉంచిన జీవితం అదే మనల్ని సఫలీకృతం చేస్తుంది, మన జీవితానికి విజయాన్ని అందిస్తుంది. ఎప్పటికైనా సరే దాని ద్వారానే సంతోషం మనం కలిగి ఉండటానికి అవకాశం ఉంది. కనుక ఈ మాటలు వింటున్నటువంటి మనందరం కూడా ఒకవేళ ఇంకా మన స్వబుద్ధి మీద, సొంత ఆలోచన, సొంత జ్ఞానం మీద ఆధారపడి ఏదైనా చేస్తున్నట్లయితే ఒకసారి ఆలోచన చేద్దాం. ఒకసారి చాలాసార్లు ఇప్పటికే బహుశా ఇప్పటికే అనేక సార్లు మోసపోయి ఉండొచ్చు, అనేక సార్లు మనము పొరపాట్లు జరిగి ఉండొచ్చు, అనేక సార్లు అయ్యో ఈ పని ఎందుకు చేశాను, ఈ నిర్ణయం ఎందుకు చేశాను నేను అని నీకు నీవే తెలుసుకో ఆలోచన వచ్చి ఉండొచ్చు. కనుక ఇప్పటికైనా దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఈ సందేశం ద్వారా, ఈ మాటల ద్వారా దేవునికి, ఆయన చేతికి మన సమస్తమైన జీవితాన్ని అప్పగించుదాం. ఆయన మన జీవితానికి నావికుడైతే, ఆయన మన జీవితానికి గైడ్ అయితే మన జీవితంలో పొరపాట్లు ఏమీ జరగవు. సో దేవుని చేతిలో మన జీవితాన్ని ఉంచుదాం. ప్రతి విషయంలో నీవు అద్భుతాన్ని, ఆనందాన్ని, విజయాన్ని నీ వంతు చేసుకోవచ్చు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.